అందరికీ నమస్కారం. మనది ఓన్ ఛానల్ విజయ్ టెక్స్టైల్స్. మనం almost shop 35 to 40 years old shop. మేము కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొస్తున్నాము, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి, వీవర్స్ నుంచి తీసుకొస్తున్నాం. సో మీకు ప్రైజెస్ కూడా మొత్తం తక్కువ రేట్లో ఇస్తున్నాము. కస్టమర్స్కి అందరికీ వీడియో ఈ చూసే వాళ్ళకి స్పెషల్ ఇన్ఫర్మేషన్, మీరు వీడియో మాత్రం కంపల్సరీ ఎండ్ వరకు చూడండి, వెరైటీస్ మొత్తం చూడండి. టోటల్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ప్లస్ పాయింట్ దీంట్లో ఏముంది, మీకు బెనిఫిట్ ఏముంది అంటే, లేడీస్ ఇంట్లో అమ్మేట వాళ్ళు కూడా, ఎవరు బిజినెస్ చేస్తలేరు, కొద్దిగా ఖాళీ టైం ఉంటే వాళ్ళు కూడా మీరు ఐటమ్ తీసుకోండి. చిన్న స్మాల్ బిజినెస్ కూడా 2000 నుంచి 5000 రూపీస్ పెట్టి, లేకుంటే 10,000 పెట్టి కూడా మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. సో ఐటమ్స్ కూడా మంచి మంచి ఇస్తున్నాం. దీనికి మీరు షాప్ ఇంట్లో నుంచి అమ్మేస్తే అమ్మితే మీకు డబల్ లాభం వస్తుంది. డబల్ డబల్ రేట్కి మీరు సారీస్ అమ్మొచ్చు. అంత ప్రైజింగ్లో ఐటమ్ ఇస్తున్నాము. మీకు మస్తు బెనిఫిట్గా దొరుకుతుంది ఆ సారీస్కి. ఇంకోటి మాది హోల్సేల్ గ్రూప్ ఉంది. మీకు ఏదైనా ఐటమ్ వీడియోలో నచ్చినది అంటే మీరు మాకు వాట్సాప్ చేయండి, నేను మీకు గ్రూప్లో యాడ్ చేస్తాము. సేమ్ నేను మీకు ఫొటోస్ వీడియోస్ పెడుతూనే ఉంటాను. రెగ్యులర్ ఐటమ్స్ ఏమేమి కొత్త కొత్త ఐటమ్స్ వస్తే పెడుతూనే ఉంటాము. అది మీరు జస్ట్ మీ స్టేటస్లో పెట్టండి, మీకు ఆటోమేటిక్గా బిజినెస్ వస్తాయి. సో ఇంట్లో ఖాళీగా కూర్చే అవసరం లేదు. ఐటమ్స్ చూడండి, మస్తు కొత్త కొత్త ఐటమ్ ఇస్తాను. పర్చేస్ చేయండి. మినిమం స్టార్ట్ చేయండి 5000 నుంచి, మరి 10, మరి 50 మీరే పర్చేస్ చేస్తూనే ఉంటారు. మీకు బిజినెస్ దొరికితే, మీకు లాభం ఉంటే మీరే కంటిన్యూగా బిజినెస్ చేస్తూనే ఉంటారు. వెరైటీస్ మొత్తం చూడండి, అన్ని సూపర్ ఐటమ్స్ ఇస్తున్నాను. ఇంకా మేము హోల్సేలర్స్, సో మేము ప్రైజెస్ ఇస్తున్నాం మార్కెట్లో టోటల్ డిఫరెంట్, ఇంకా టోటల్ తక్కువ రేట్లో ఇస్తున్నాము. జస్ట్ ఓన్లీ ఫర్ లేడీస్, ఇంకా షాప్లో అమ్మేట వాళ్ళ కోసం ఇది స్పెషల్ ఆఫర్ ఐటమ్స్ ఇస్తున్నాము. ఐటమ్ మొత్తం చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. ఫస్ట్ ఐటమ్ నేను చూపిస్తూ పోతున్నాను మీకు, marriage season special total Banaras this weaving special టిష్యూది ఉంది. ఎక్సలెంట్ వీవింగ్ ఉంది. కింద బార్డర్ కూడా సూపర్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్. ప్రతి ఐటమ్ దీనికి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, మరి కాంట్రాస్ట్ రిచ్ బ్లౌజ్ కూడా వస్తుంది. సారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లనే వస్తుంది. ఫుల్ సారీ వీవింగ్ ఉంటుంది, ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఉంటుంది. మేము ఇస్తున్నాం ఓన్లీ హోల్సేల్ సెట్ వైజ్కి. సో నేను ఐటమ్కి మీకు ఏదైనా ఐటమ్ నేను చూపిస్తాను అనుకో, 5 to 6 colours, లేకుంటే 7 కలర్స్, లేకుంటే 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఈ ఐటమ్ నేను చూపిస్తున్నాను మీకు, దానికి వస్తుంది 8 colour, 6 colours matching. So కింద ఒకటి ఆల్రెడీ కలర్ ఓపెన్ చేశాను, మిగతా మీకు 6 కలర్స్ ఇక్కడ ఉంది. ప్రైస్ ఉంది చాలా very very reasonable price, only for resale కోసం నేను మీకు ఇస్తున్నాను 875 రూపీస్. సారీ ఈజీగా మీరు 1500 1600కి మీరు ఈజీగా అమ్మొచ్చు. సో లేడీస్కి, అందరు సిస్టర్స్కి అదే రిక్వెస్ట్ ఉంది, సారీస్ మొత్తం చూడండి, స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయండి. సూపర్ సూపర్ ఐటమ్ ఇస్తున్నాము. షాప్ వచ్చేసి మదీనా మార్కెట్లో ఉంది. మీకు ఏదైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మీకు అడ్రస్ కూడా. Super item, light weight organza, total సిల్వర్లో జరీ లైన్స్ ఉంది. ఇంకా అన్ని చీర ఫుల్ శారీకి అద్దాలు ఉన్నాయి. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీనికి వచ్చేస్తుంది షార్ట్ టిష్యూ పళ్ళు. టోటల్ శారీ 5.5 మీటర్ ఉంటుంది. శారీ మొత్తం వచ్చేసి అద్దాలు ఫుల్ స్టిచ్ ఉంటుంది. దీనికి స్పెషల్ వస్తుంది మీకు ఒక సపరేట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్ ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది. సో సారీ మొత్తం సిల్వర్ లైన్స్, కింద సిల్వర్ బార్డర్, మరి మిరర్స్ సారీ ఆల్ ఓవర్కి ఉంటుంది. దీనికి ప్రతి సారీకి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క డిజైన్కి మీకు 4 colours matching, 4 colours matching వచ్చేసి మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తున్నాయి. ఇది ఇట్లా మ్యాచింగ్ ఉంది. పింక్కి బ్లూ బ్లౌజ్, గ్రీన్కి ఎల్లో బ్లౌజ్, బ్లూకి కనకాంబరం బ్లౌజ్, ఇంకా ఎల్లోకి green blouse. So 4 colour set, price also very very reasonable, 350 rupees only for our subscribers, our viewers. Video మాత్రం చూడండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కంపల్సరీ చేయండి. ఒక్క వల్ల మీకు ఒకటి సెట్ నచ్చితే కూడా మాకు మీరు పింక్ చేయొచ్చు. మనది స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని మేము మీకు హైదరాబాద్ ఉంటే కూడా మీకు కొరియర్ ద్వారా పంపించేస్తాము. ఒకవేళ హైదరాబాద్ లేకుంటే అవుట్ ఆఫ్ హైదరాబాద్, తెలంగాణ ఇంకా ఆంధ్ర ఉంటే కూడా మీకు వన్ సెట్ బుకింగ్ కూడా మీకు మేము పంపించేస్తాము. దీంట్లోనే మీకు ఇంకోటి సెకండ్ డిజైన్ కూడా ఉంది. సేమ్ సిల్వర్ లైన్స్ వస్తున్నాయి, అద్దాలు వస్తున్నాయి, కానీ కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఆ పింక్ సారీ కింద ఉంది, దానికి గ్యాప్ లేదు. ఇది దీనికి వచ్చేసింది గ్యాప్. సో గ్యాప్ వచ్చేసి మరి సేమ్ అగైన్ కాంట్రాస్ట్కి 4 colour set. So 4 colours ఇక్కడ నేను మీకు పెడుతున్నాను. సేమ్ గ్యాప్ బార్డర్తో సహా ఆల్ కాంట్రాస్ట్ బ్లౌజెస్. ప్రైస్ వచ్చేసి very reasonable, only for our viewers 350 rupees. సరిగ్గా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా ఫుల్ మీకు మాకు స్పెషల్ జిఎస్టీ అని సపరేట్ ఏం లేదు, ఆల్ ఇంక్లూడింగ్ మీకు ఇస్తున్నాము. సో ఏదైనా హిడెన్ ఛార్జెస్ ఏం లేదు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు వాట్సాప్ నెంబర్ పైన పింక్ చేయండి, మేము మీకు సారీ ఎట్లా పంపించేటి మీకు అన్నీ చెప్పేస్తాము. ఇంకా మీరు ఇంట్లో బిజినెస్ చేసి కూడా మీకు ట్రై చేస్తున్నారంటే మీరు మాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు నేర్పిస్తాము ఏ ఏరియాలో ఏ ఐటెం నడుస్తున్నాయి. సో దాని గురించి మీకు టెన్షన్ తీసుకుంటే అవసరం లేదు, మొత్తం ఐటెం కూడా మేమే ఇస్తాము. జస్ట్ స్మాల్ ఇన్వెస్ట్మెంట్తో మస్తుగా మీరు కూర్చొని ఇంట్లో సారీస్ అమ్మచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఇస్తున్నాం మీకు టోటల్ లైట్ వెయిట్ కథాన్ సిల్క్ క్రషింగ్ వచ్చేసి ఫుల్ సారీ లైన్స్ వచ్చింది గోల్డ్ ఇంకా సిల్వర్ బూటాతోని. సో ఇది లైనింగ్ మొత్తం ఫుల్ సారీకి నడుస్తాయి. స్పెషల్ కింద డబల్ గోల్డెన్ సీక్వెన్స్ గోల్డ్ ఇంకా సిల్వర్ the border ఉంది. ఇది దీనికి వచ్చేస్తుంది ఫుల్ గ్రాండ్ రిచ్ పళ్ళు, టోటల్ వీవింగ్ ఉంది. ఇది మేము తీసుకొస్తున్నాం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి, వీవర్స్ నుంచి క్యాష్ ఇచ్చి తీసుకొస్తున్నాం. సో ఇది ప్రైజింగ్ కూడా మీకు చాలా తక్కువ పడుతుంది. దీనికి వచ్చేస్తుంది క్లాస్ డిజైనర్ బ్లౌజ్, మరి మంచి సూపర్ డిజైనర్ బ్లౌజ్. శారీ వచ్చేసి ఫుల్ శారీ ఇట్లా ఫుల్ డిజైన్ వస్తుంది. సో శారీ కూడా ఫుల్ గ్యారంటీ వాషేబుల్ ఉంది. ఏదైనా ఫంక్షన్ కూడా కట్టచ్చు, పెళ్ళిళ్ళలో కూడా కట్టచ్చు. దీనికి వస్తున్నాయి మీకు మరి 6 కలర్స్ మ్యాచింగ్. ఆ 6 కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు మేము కూడా పెడుతున్నాను చూడండి.
కలర్స్ అన్నీ సూపర్ ఉన్నాయి. అగైన్ నేను చెప్తున్నాను అన్ని సిస్టర్స్కి, ఈ వీడియో మాత్రం అన్ని చూడండి, ఎండ్ వరకు కంపల్సరీ చూడండి. సెట్ వైజ్ మేము సారీస్ ఇస్తున్నాము. ఎందుకు అంటే మేము తక్కువ లాభం పెట్టి చీరలు అమ్ముతున్నాము. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 1125 రూపీస్. 1125 రూపాయలకి సింగిల్ శారీ ప్రైస్ ఉంది. సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలా. సో తీసుకోండి. ఇంకా బల్క్లో మస్తుగా మీరు డబల్ రేట్కి ఆల్మోస్ట్ 2500, 3000 కూడా శారీ అమ్మచ్చు. ఇది వచ్చేసి pure summer special pure cotton sarees, Jenson brand pineapple item ఉంది. ఐటమ్ ఎక్సలెంట్ ఉంది. ప్యూర్ ఫుల్ సాఫ్ట్గా ఉంటుంది. Full guarantee washable pure cotton. ప్రతి శారీకి ఇట్లా సపరేట్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీకి డిజైన్ ఇది పర్టిక్యులర్ నేను వచ్చేసి మీకు కలంకారీ డిజైన్ ఇస్తున్నాను. కానీ ఇట్లాంటివి మన దగ్గర సెట్ వైజ్ ఎట్లా ఉందంటే ఈ కాటన్ ఐటెంలో అంటే నేను మీకు చూపిస్తాను. ప్రతిసారి single single design, single single colour. So 10 pieces catalogue అనుకోండి, సెట్ అనుకోండి, 10 పీసెస్ ఉన్నాయి. 10 పీసెస్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు మాత్రం కంపల్సరీ మీరు 10 పీసెస్ తీసుకోవాలా. ఈ పర్టికులర్ డిజైన్లో, ఈ పర్టికులర్ సెట్లో మీకు ఈ 10 డిజైన్సే వస్తుంది, ఇదే 10 కలర్స్ వస్తాయి. ఇంకా మీకు దీంట్లో ఈ తర్వాత కూడా లేకుంటే వేరే డిజైన్ కావాలంటే మీరు మాకు ఫోటో పైన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు జస్ట్ పింక్ చేయండి. నేను మా దగ్గర ఫొటోస్ వీడియోస్ రెడీగా ఉంది. ఏ సెట్లో ఎట్లా వస్తుంది మేము మీకు చూపిస్తాము. మంచిగా అమ్మండి ఇంట్లో పెట్టి. సారీ కూడా very very full guarantee washable, very reasonable cost, 345 rupees. 345 రూపాయలకి సింగిల్ శారీ పడుతుంది. 10 పీస్ క్యాటలాగ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలా. ఈ డిజైన్ వేసకుంటే వేరే కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రతి శారీకి ఇట్లా సపరేట్ డిజైన్ మాత్రం కంపల్సరీ వస్తుంది. ఫుల్ గ్యారంటీ వాషేబుల్లో సపరేట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా సూపర్ ఉంటుంది. ఆల్ డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. మీకు ఏదైనా కావాలంటే మేము వీడియో కాల్ కూడా చేసి మీకు చూపించేస్తాము ఏ డిజైన్ ఎట్లా ఉంది. దీనికి ఇది కొంగు వస్తుంది. సూపర్ బటర్ఫ్లై డిజైన్ శారీ వచ్చిందంటే బటర్ఫ్లై కొంగు వస్తుంది. మరి బ్లౌజ్ కూడా మీకు సపరేట్గా అన్ని చూపించేశాను already. Price 345 each, pure cotton summer special, separate blouse for all the sarees. ప్రతి శారీకి ఒక పెద్ద ఫోటో కూడా వస్తుంది. ఆ ఫోటో కూడా మీకు మేము చూపించేస్తాము. ఎప్పుడైనా మీరు పింక్ చేయండి, ఫోటో జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి పెట్టండి, మేము మీకు చూపించేస్తాము. ఇది వన్ మోర్ సూపర్ ఐటమ్ స్పెషల్గా తీసుకొచ్చినాము అందరు సిస్టర్స్కి రీసేల్ కోసం. టోటల్ మల్టీ ఎంబ్రాయిడరీ సారీ, కింద కట్ వర్క్ ఎంబ్రాయిడరీ బార్డర్ ఉంది. పళ్ళుకు కూడా మీకు కట్ వర్క్ ఎంబ్రాయిడరీ మొత్తం వస్తుంది. Golden cut work embroidery saree, all over full saree ఇట్లనే ఫ్లవర్స్ నడుస్తుంది. పళ్ళు కాడ ఫుల్ అప్పర్ వర్క్ ఉంటుంది, మరి కింద వచ్చేసి వర్క్ ఫుల్ నడుస్తుంది, ఫుల్ శారీకి ఉంటుంది. దీనికి వస్తుంది మీకు స్పెషల్ ఒకటి ఎంబ్రాయిడరీ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది లైట్ గ్రీన్ వచ్చేసి అంటే ఇది డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. బట్ట కూడా వెరీ సాఫ్ట్ ఇంకా వెరీ స్మూత్ ఉంటుంది.
బ్లౌజ్లో కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఈ సెట్ వచ్చేస్తుంది మీకు 6 పీసెస్ది. సో 6 పీసెస్ కూడా మీకు మేము ముంగట పెడుతున్నాను. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ చెప్తాము. చాలా చాలా ఈజీ బిజినెస్ ఉంది. ఇంట్లో కూర్చొని మీరు మాకు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. ఆ చీర మీకు ఎట్లా పంపించేటి బాగా చెప్తాం, మేము తీసుకుంటాము. మీకు ఎట్లా చూపించాలా, ఎట్లా ఐటమ్ అమ్మాలా, అది కూడా నేనే మీకు చెప్తాము. ఫుల్ గ్యారంటీ వాషబుల్లో 6 piece set, each saree cost వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ. 650 రూపాయలు సెట్ కంపల్సరీ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, పెట్టండి. చీర ఎట్లా పంపేలా మేము మీకు మొత్తం గైడ్ చేస్తాము. Full guarantee washable super item. ఇంకోటి new item, pure marshmallow georgette, pure georgette ఉంది ఇది ఫ్యాబ్రిక్. ఫుల్ గ్యారంటీ వాషబుల్ వచ్చేసి zari checks with elephant buta, total new designer collection ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది, హాట్ కేక్ ఆన్లైన్లో. ఇప్పుడు ఆన్లైన్ సేల్స్లో కింద వచ్చేసి super flower border, self design border. దీనికి పళ్ళు వచ్చేస్తుంది ఫుల్ గ్రాండ్ రిచ్ పళ్ళు, మొత్తం డబల్ జరీ రిచ్ పళ్ళు, జరీ వీవింగ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. మరి దీనికి వచ్చేస్తుంది plain blouse. So plain blouse వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇట్లా వచ్చేసేసి బ్లౌజ్. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా వెరీ సాఫ్ట్ జార్జెట్ ఉంది, కొద్దిగా షైనింగ్ ఉంటుంది, ఇంకా చాలా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. బ్లౌజ్లో బార్డర్లో కూడా మీకు ఎలిఫెంట్ ఇంకా ఫ్లవర్ డిజైన్ కంపల్సరీ నడుస్తూనే ఉంటుంది. ఫుల్ శారీ మాత్రం వచ్చేసి చెక్స్ బూటా, ఎలిఫెంట్ బూటా. దీనికి వస్తుంది మీకు 6 to 8 colours matching. So నేను మీ ముంగట పెడుతున్నాను. అది కూడా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. సేల్ చేయడానికి షోరూమ్లలో సేమ్ శారీ మీకు వచ్చేస్తుంది 3000, 3500 కాస్ట్కి వస్తుంది. సో మేము ఇస్తున్నాము ఓన్లీ శారీస్ లేడీస్, మా స్పెషల్ కస్టమర్స్ ఇంట్లో అమ్మేసి మస్తుగా చీరలు సంపాదించుకోండి. దానికోసం స్పెషల్ ప్రైస్ ఓన్లీ 990 రూపీస్, 990 రూపాయల్లో ఫుల్ గ్రాండ్ శారీ ఇస్తున్నాము. సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలా. 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది. వెరీ ఈజీగా సేల్ అయ్యే ఐటమ్ ఉంది. సో తొందరగా బుక్ చేసుకోండి. స్టాక్ కూడా లిమిటెడ్ ఉంటుంది, ఎందుకంటే మేము ప్రతిరోజు కొత్త కొత్త ఐటమ్స్, ప్రతి వారంలో కొత్త కొత్త పార్సల్స్ ఓపెన్ చేసి వేస్తున్నాము. ఇది చూడండి, మార్కెట్లో ఈ ఐటమ్ కూడా మీకు ఎక్కడ దొరికే ఛాన్స్ లేదు. ఈ ఐటమ్ ఈ రోజు నా దగ్గర ఉంది అంటే ఈ రోజే ఉంది అవైలబుల్. స్పెషల్ విక్టోరియా సిల్క్ అని బట్ట ఉంది. మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు, ఎక్కువ చూడకండి, మన దగ్గరే బుక్ చేయించుకోండి. దీనికి వచ్చేస్తుంది సూపర్ షార్ట్ రిచ్ పళ్ళు. పళ్ళుకి మాత్రం ఇది టసల్స్ వస్తున్నాయి. ఇది చూడండి, చాలా సూపర్ లుక్ వస్తుంది. మరి దీనికి బ్లౌజ్ వస్తుంది రిచ్ బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్. ఇది వచ్చేస్తుంది బ్రోకెట్ బ్లౌజ్. మరి ఫుల్ సారీ డిజైన్ చూడండి ఎట్లా ఉంది. Excellent, very soft fabric, full guarantee washable, silver lines buta, multi colour.
దీనికి వస్తున్నాయి మీకు 5 కలర్స్ మ్యాచింగ్. ఆ 5 కలర్స్ కూడా చూడండి, ఎక్సలెంట్ కలర్స్. మరి సేల్ చేయడానికి కూడా ఫాస్ట్గా అమ్మిపోతుంది. ప్రైసింగ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ వస్తున్నాయి. ఓన్లీ 1025 రూపీస్కి ఇది ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను. ఈజీగా 2000 ప్లస్కి సారీ అమ్ముతున్నాయి. ఫుల్ గ్యారంటీ వాషేబుల్లో excellent item, marriage season special item, designer colours, excellent colours, new colour matching. One more super item, pure georgette light వెయిట్లో ఎక్సలెంట్ మ్యాచింగ్, ఫుల్ జరీ చెక్స్ వచ్చేసి సిల్వర్ది చిన్న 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 బూటలు ఉన్నాయి సారీకి. కింద బార్డర్ మాత్రం వచ్చేసి నెక్లెస్ బార్డర్, న్యూ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ మాత్రం అగైన్ లిమిటెడ్ స్టాక్ ఉంది బట్టి మీకు ఎప్పుడు చెప్తున్నాను, ఫాస్ట్గా బుక్ చేయండి. దీనికి వచ్చేస్తుంది కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది. దీనికి మ్యాచింగ్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్, ప్రతి కలర్కి డిఫరెంట్ మ్యాచింగ్ వస్తున్నాయి. నేను పళ్ళు కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. గ్రాండ్ పళ్ళు ఉంది. Total party wear, excellent collection, very nice collection, soft and smooth fabric, very light weight fabric. Sari వచ్చేస్తుంది ఫుల్ జరీ చెక్స్. ఇది బ్లౌజ్ ఉంది కాంట్రాస్ట్. శారీ వచ్చేసి grand zari checks with silver బూటా. బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ బార్డర్ ఉంది. సో దీనికి వస్తున్నాయి 5 colours matching set compulsory. So దీనికి బ్లూకి వచ్చేస్తుంది blue colour matching, sorry pink colour matching blouse. So purple colour sari ఉంది, దీనికి వచ్చేస్తుంది గ్రీన్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్. ఇది వచ్చేస్తుంది రామ గ్రీన్ కలర్ శారీ, దీనికి వచ్చేస్తుంది పింక్ కలర్ బ్లౌజ్. సో ఇంకోటి కలర్ వచ్చేసి fourth fifth colour purple colour, violet కలర్కి వచ్చేస్తుంది పెసర్ గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇంకా ఇంకోటి శారీ వచ్చేస్తుంది గ్రీన్ కలర్, దానికి వచ్చేస్తుంది పర్పుల్ కలర్ బ్లౌజ్. సో అన్ని కాంబినేషన్ సూపర్ ఉన్నాయి. ప్రైస్ కూడా very very reasonable, only for our viewers. ఈ ఐటమ్ వీడియో తీసుకొని మాకు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ 1125, 1125 రూపాయలకి ఈ ఐటమ్ ఇస్తున్నాము. సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ ఉంది. అదర్ దాన్ that మీరు షాప్కి విజిట్ తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ 50 రూపీస్ తేడాతో మేము ఇస్తాము సెట్ వైజ్ తీసుకుంటే కూడా. సో జస్ట్ మీరు ఏం చేయాలంటే ఇదే ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెట్టండి, నేను మీకు ఈ ప్రైస్కి ఈ సారీ ఇచ్చేస్తాము సెట్ వైజ్ కంపల్సరీ. ఇది వచ్చేస్తుంది స్పెషల్ కాటన్ది సమ్మర్ స్పెషల్లో వైట్ గోగో అని ఒక ఐటమ్ ఉంది. ఇది గోగో అంటే ఇది జస్ట్ షేడెడ్ ప్రింట్ ఉంది కదా, దానికి వస్తుంది. ఈ పర్టికులర్ ప్యూర్ కాటన్లో malai mulmul cotton fabric, very soft ఇంకా వెరీ స్మూత్, ఇంకా 100/100 quality count cotton saris. Brand కూడా సమ్రాట్ బ్రాండ్ ఉంది, చాలా ఫేమస్ బ్రాండ్ ఉంది. ప్రతి సారీకి మీకు స్పెషల్ డిజైన్స్ వస్తాయి. సో ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసి ఎలిఫెంట్ ఉంది. ఇంకా దీంట్లో వచ్చేస్తుంది మీకు స్పెషల్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ దీనికి వస్తుంది మీకు 10 pieces set. So 10 pieces కూడా 10 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అన్ని డిజైన్ది మీకు ఒక్కొక్కసారి మీ ముంగట పెడుతున్నాను. ఒక డాల్స్ డిజైన్, ఒక పికాక్ డిజైన్, ఒక హార్స్ డిజైన్. సో డిజైన్ కూడా మీరు చూడండి, అన్ని సూపర్ ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ డిజైనర్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ ఎక్సలెంట్. 10 పీస్ క్యాటలాగ్, ప్రతి దానికి సపరేట్ స్పెషల్ బ్లౌజ్ ఉంది.
ఫుల్ గ్యారంటీ వాషబుల్లో ప్యూర్ కాటన్ the sari ఉంది. హెవీ క్వాలిటీ, మీనా క్వాలిటీ పేరు అని మీరు మీనా సారీస్ కాటన్ మీరు విన్నర్ ఉండొచ్చు మార్కెట్లో. సేమ్ క్వాలిటీ ఉంది, కానీ ప్రైజింగ్ వచ్చేసి వెరీ రీజనబుల్. దానికి హాఫ్ ప్రైస్కి అమ్ముతున్నాము, ₹510, ఓన్లీ 510 రూపీస్కి designer sarees, separate designer blouses ప్రతి దానికి. Pure 100 by 100 counter pure cotton sarees, 10 piece set మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇంకోటి super light weight sarees, pure shimmer georgette అని చెప్పొచ్చు మీరు, లేకుంటే స్పేస్ జార్జెట్ కూడా చెప్పొచ్చు. షైనింగ్ ఉంటుంది శారీకి, లైట్గా షైనింగ్ ఉంది. మరి శారీకి cut work embroidery border upper side, ఇంకా బాటమ్ సైడ్ కూడా బార్డర్ కూడా కట్ వర్క్ ఉంది. పళ్ళుకు కూడా మీకు మొత్తం కట్ వర్క్ ఎంబ్రాయిడరీ ఉంది, వెరీ క్లీన్ ఎంబ్రాయిడరీ. శారీకి వచ్చేసి ఫుల్ శారీ బూటా నడుస్తుంది. మరి శారీ ఆల్ ఓవర్ ఇట్లనే యాజ్ it is నడుస్తుంది మీకు, with border, cut work border, ఇంకా బూటా. ఫుల్ శారీ ఆల్ ఎండ్ వరకు ఇట్లనే కాంట్రాస్ట్, సారీ, బూటా వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. దీనికి స్పెషల్ మేము ఇస్తున్నాం మీకు స్పెషల్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. జస్ట్ మీరు ఈ బ్లౌజ్ బయట వర్క్ బ్లౌజ్ కొనడానికి పోతే కూడా మీకు ప్రైజింగ్ వచ్చేసి 500-600 రూపీస్ పోతుంది. రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుంటే కూడా 650, 750 వరకు ఉంటుంది. సో నేను మీకు సారీ కాస్ట్ చెప్తున్నాను. సారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 635 ఈచ్. సో సెట్ వస్తుంది, 6 పీసెస్ సెట్. సో అన్నిటికీ మీకు స్పెషల్ బ్లౌజ్ వస్తున్నాయి. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. చూడండి, బుక్ చేయించుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసి తీసుకోండి. తొందరగా బుక్ చేసి డబల్ లాభంలో చీర కంపల్సరీ అమ్మండి. ట్రిపుల్లో కూడా అమ్మచ్చు, కానీ నేను మీకు డబల్ కోసమే చెప్తాను. ఎందుకంటే సారీకి సారీ ప్రాఫిట్ వస్తే కూడా మీకు అందరికీ సిస్టర్స్కి చాలా బాగుంటుంది. అన్నిటికీ special work blouse, full guarantee వాషబుల్లో super item. ఇంకోటి సూపర్ ఐటమ్ ప్యూర్ డోలాలో metallic zari checks. Metallic zari checks అంటే బ్లాక్ ఇంకా గోల్డ్ మిక్స్కి మెటాలిక్ జరీ చెక్స్ చెప్తాము. దీనికి వచ్చేస్తుంది కలంకారీ print design border, excellent border, చాలా మంచిగా ఉంది బార్డర్, సాఫ్ట్గా ప్యూర్గా, క్వాలిటీ కూడా ప్యూర్ లాగా, same as it is pure లాగా ఉంది. దీనికి వచ్చేస్తుంది చాలా మస్త్ డిజైనర్ పికాక్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ సన్న డిజైన్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సారీ వచ్చేసి full saree all over design of నెమ్లీ design border, నెమ్లీ బూటా, కలంకారీ డిజైన్. సెట్ వచ్చేసి very short set, 7 colour set. Set wise మాత్రం వచ్చేసి కంపల్సరీ సారీ కొనండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. సో మీకు ఇది తీసుకొని మీరు మస్తుగా అమ్మచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 365 రూపాయలకి ఒక సారీ. కలర్ సెట్ వచ్చేసి 7 colour set, 365 rupees, full guarantee వాషేబుల్లో excellent sorry. బండ కొట్టి కూడా మీరు వాష్ చేయొచ్చు, no problem, full guarantee washable, machine wash ఏదైనా వాష్ చేయొచ్చు. ప్రింట్కి మాత్రం ఏం అవ్వదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా మస్తుగా ఉంది, సూపర్గా ఉంది. ఇది ఇంకోటి వన్ మోర్ సూపర్ ఐటమ్, మరి మ్యారేజ్ సీజన్ స్పెషల్. ఇవి అన్ని ఆల్ ప్యూర్ సారీస్, మీరు బయట షోరూంలో చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది కి మేము మా ప్రైసింగ్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ ఉంది. సారీ ఫుల్ గ్రాండ్ ఉంది, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంది. మరి వచ్చేసి దీనికి contrast rich blouse, excellent blouse, చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. మరి బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ సేమ్ కలర్ది, ఏది బార్డర్ది కలర్ ఉంది అదే కలర్ది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసి full sari designer wear, border కూడా జబర్దస్త్, double side, double two side, sorry double border ఉంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ నేను చెప్తున్నా చూడండి, ఎందుకంటే ప్రైస్ వెరీ రీజనబుల్ ఉంది. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఐటమ్ మీరు చూస్తే ఈ ప్రైస్లో ఈ ఐటమ్ దొరికే ఛాన్స్ లేదు. సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, వీడియోకి ఎంత వీలైతే అంత ఫార్వర్డ్ చేయండి. మాకు గ్రూప్ ఉంది హోల్సేల్కి, దానికి జాయిన్ అవ్వండి. ప్రైస్ నేను చెప్తున్నాను very very reasonable cost, ₹910 only. 910 రూపాయలకి ఈ ఐటమ్ ఇక్కడ దొరికే ఛాన్స్ లేదు. పార్టీ వేర్ కలెక్షన్, జబర్దస్త్ ఐటమ్. ఇంకోటి new item raw mango, super item with zari special lines బూటా, మరి కాంట్రాస్ట్ బార్డర్ పైన కూడా ఉంది, కానీ కింద కూడా ఫ్లోరల్ బార్డర్ ఉంది. చూడండి, super item, very soft fabric, very light weight. దీనికి వచ్చేస్తుంది టిష్యూ పళ్ళు, కాంట్రాస్ట్ టిష్యూ పళ్ళు, బార్డర్ కలర్ది పళ్ళు. మరి దీనికి బ్లౌజ్ వస్తుంది, అది కూడా కాంట్రాస్ట్. సో సేమ్ డిజైన్ ఏది సారీ ఉంది అదే కలర్ది మీకు, అదే డిజైన్ది సేమ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. So sari full design excellent ఇట్లానే ఉంది. సేమ్ సారీ, ఫుల్ సారీ దీనికి వస్తున్నాయి మీకు 6 కలర్ మ్యాచింగ్. జబర్దస్త్ సారీ, డిజైనర్ సారీ ఉంది, very very light weight. News paper మీరు పొద్దున మీకు న్యూస్ పేపర్ వస్తుంది, దాని వెయిట్ ఎంత ఉంటుంది, దాంతో కూడా తక్కువ వెయిట్ ఉంది. ఎందుకంటే ఇది ప్యూర్ ఉంది. ఇంకా ప్రైజింగ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఇస్తున్నాము. క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్. మాది వచ్చేసి విజయ్ టెక్స్టైల్ ఉంది. మేము 40 ఇయర్స్ నుంచి, 35 ఇయర్స్ నుంచి సారీ ఇక్కడే ఉన్నాం. సో మేము క్వాలిటీ కంపల్సరీ మెయింటైన్ చేయాలా, మా బాధ్యత ఉంది. ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే కూడా మీరు ఏదైనా మీరు మాకు షేర్ చేస్తే మేము సాల్వ్ చేసి ఇస్తాము. ప్రైస్ ఇస్తున్నాము, ఇది special item only for our viewers, ₹875. Stock చాలా లిమిటెడ్ ఉంటుంది, ఫాస్ట్ సేల్ అవుతున్నాయి. సో తొందరగా బుక్ చేయించుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి మీరు పింగ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని నంబర్స్ పైన వాట్సాప్ పైన హాయ్ హలో పెట్టండి. ఐటమ్ ఏది కావాలో చెప్తే మేము మీకు చూపిస్తాము, ఎట్లా అమ్మాలా, ఎట్లా సేల్ అవుతుంది. డబల్ ప్రైస్కి ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నాయి. ఈ డిజైనర్ సారీస్ కూడా మీరు ఎక్కడైనా ఫోటో తీసుకొని చూపిస్తే కూడా బయట మీకు దొరికే ఛాన్స్ లేదు. ఇంకోటి new item, new fabric, Kasturi silk, Kasturi silk georgette new fabric ఉంది మార్కెట్లో, ఎవరి దగ్గర రాలేదు. కింద జబర్దస్త్ జరీ చెక్స్ వస్తున్నాయి, పైన కూడా జరీ చెక్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ న్యూ బార్డర్, న్యూ బూటా కూడా ఉంది, డిజైనర్ బార్డర్, డిజైనర్ బార్డర్, డిజైనర్ బూటా, ఎక్సలెంట్ న్యూ బూటా ఉంది. మరి దీనికి వచ్చేస్తుంది కాంట్రాస్ట్ రిచ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, సారీ బ్లౌజ్ లేదు, రిచ్ పళ్ళు, టోటల్ వీవింగ్, జరీ వీవింగ్ the పళ్ళు ఉంది. Very soft fabric. Blouse వచ్చేసి బూటా వచ్చేసి కాంట్రాస్ట్ లైన్స్, ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బూటా వచ్చేసి ఆల్ ఓవర్ బ్లౌజ్కి వస్తుంది. శారీ మాత్రం వచ్చేసి సూపర్ గ్రాండ్, ప్యూర్ పట్టు చీర కూడా కొనే అవసరం లేదు. ఈ ప్రైజింగ్ నేను ఇచ్చిస్తున్న దానికి మీరు ఈ చీర కట్టుకుంటే మీకు పట్టు చీర కూడా 1,00,000 రూపాయలు, 50,000ది పట్టు చీర కూడా కొంటే వేస్ట్. ఈ ఐటమ్ పెట్టండి, ఈ ఐటమ్ కొనండి. అందరు లేడీస్కి కూడా మీకు చెప్తున్నాను, మరీ సేల్ చేయండి. ఇంట్లో కూర్చొని జస్ట్ మా ఫొటోస్ షేర్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి. మాది గ్రూప్ ఉంది, హోల్సేల్ గ్రూప్, దానికి జాయిన్ అవ్వండి. నేను మీకు total new new items, latest updates మీకు పంపిస్తూనే ఉంటాను. మీరు అది యాడ్ అయ్యండి. ప్రైజెస్ మొత్తం నేనే మీకు చెప్తాను. ప్రైజెస్ ఏమేం ఎట్లా చీరకి అమ్మాలో అది కూడా నేనే మీకు చెప్తాను. ఈ క్వాలిటీ మీకు షోరూంలో కనీసం 2500, 2700 తక్కువ దొరికే ఛాన్స్ లేదు. సో నేను ఇస్తున్నాను ఈ ప్రైస్ ఓన్లీ ఫర్ 1390 రూపాయలు, 1390 only in our store. ఇది మన దగ్గర ఓన్లీ అంటే ఓన్లీ మన దగ్గర ఉంది ఈ డిజైనర్ సారీస్. సో ఈ ప్రైజింగ్ కూడా మీకు బార్గెన్ బయట చూసేటే అవసరం లేదు. జస్ట్ షాప్కి విజిట్ చేయండి. ఒకవేళ లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేయించుకోండి, పంపించేటి మేము చూసుకుంటాము. ఇంకోటి super item, pure Coimbatore cotton silk fabric, very light weight. మరి శారీకి వచ్చేస్తుంది సీక్వెన్స్ వర్క్, ఫుల్ శారీకి ఉంది. బార్డర్ కూడా సూపర్ జబర్దస్త్ లైన్స్ బార్డర్ వచ్చినాయి, మ్యాంగో బార్డర్. ఇది స్మాల్ వచ్చేసి పైన బార్డర్, మరి కింద వచ్చేస్తుంది పెద్ద బార్డర్. శారీ వచ్చేసి very simple and elegant office wear saris. దీనికి వస్తుంది సూపర్ టిష్యూ పళ్ళు, షార్ట్ టిష్యూ పళ్ళు. ఇది వచ్చేసి టిష్యూ పళ్ళు, మరి టసల్స్ వస్తున్నాయి పళ్ళుకి. బ్లౌజ్ వచ్చేసి మాత్రం tissue blouse, same colour blouse. Sari all over ఇట్లా ఉంటుంది, మీరు చూడండి. వెరీ లైట్ వెయిట్లో శారీలో సన్న లైన్స్ కూడా ఉన్నాయి, సెల్ఫ్ లైన్స్ కూడా ఉంది, డిజైనర్ లుక్ వచ్చేస్తుంది. దీనికి వస్తున్నాయి సెట్ వైజ్ మాత్రం, సో కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే మేము ఓన్లీ హోల్సేల్ బిజినెస్ చేస్తున్నాము. సో ప్రైజెస్ మీకు ఇస్తున్నాం only wholesale prices. Price only 950 rupees. Same item మీరు ఎక్కడైనా బయట కూడా కొంటే మీకు 2000, 2500 తక్కువ దొరకవు. సో జస్ట్ మీరు ఏం చేయండి అంటే ఇదే ప్రైస్కి మాతో కొనుక్కొని 975కి నేను మీకు అమ్ముతున్నాను. మీరు 400, 500 కూడా పెట్టి మీరు ఈజీగా ఎవరైనా మీ ఏరియాలో, మీ బస్సులో, మీకు ఎక్కడైనా మీ కాంప్లెక్స్లో మీ బిల్డింగ్ ఉంది, లేకుంటే గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళకి కూడా మీరు అమ్మచ్చు. వేరే వేరే రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఈ ప్రైస్ ఎందుకు ఇస్తున్నాం అంటే మేము డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొస్తున్నాం, ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తున్నాం. సో ఈ ప్రైస్ మేము మీకు ఇచ్చే పడుతున్నాయి. మరి వెరైటీస్ కూడా కొత్త కొత్త అన్ని మంచి మంచి వెరైటీస్. ఇంకోటి జబర్దస్త్ న్యూ ఫ్యాబ్రిక్ ఉంది, మాస్ షిఫాన్ వచ్చేసి సిల్వర్ చెక్స్. ఇది ప్రింట్ లేదు, ఇది సిల్వర్ చెక్స్ వీవింగ్లో ఉంది. సో వాషబుల్ కూడా ఫుల్ ఉంటుంది. మరి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇంకా బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేస్తుంది మీకు రెడ్ కలర్ పళ్ళు. ఫ్లోరల్ డిజైన్ శారీకి మొత్తం నడుస్తుంది. పళ్ళు వచ్చేసి ఫ్లోరల్ రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. సో ఏది కలర్ది శారీ ఉంది, దానికి మ్యాచింగ్కి బ్లౌజ్ వస్తుంది. ఇది కాఫీ కలర్ ఉంది. సో కాఫీ కలర్ది మీకు blouse with white flower blouse వస్తుంది. శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇట్లానే మీకు ఫ్లోరల్ డిజైన్ నడుస్తుంది. దీనికి వస్తున్నాయి 8 colours matching. Compulsory set wise మాత్రం తీసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఇస్తున్నాము. 365 రూపీస్కి ఇస్తున్నాము 8 పీస్ సెట్. ఇట్లనే ఇంకా మా దగ్గర కనీసం ఒక at a time 8 to 10 designs available ఉంటాయి. మీకు ఈ డిజైన్ నచ్చకుంటే కూడా మీరు మాకు జస్ట్ పింగ్ చేయండి. మా దగ్గర అవైలబుల్ డిజైన్స్ ఇంకా ఏమేమి ఉన్నాయి, ప్రతిసారి మీకు కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నాం. 8 to 10 designs ఎప్పుడైనా రెడీగా ఉంటుంది. మేము మీకు ఫోటో షేర్ చేసిస్తాము, అది మీరు తెప్పించవచ్చు. ఫుల్ గ్యారంటీ వాషబుల్లో excellent item, 365 only. Set wise మాత్రం కంపల్సరీ తీసుకోండి. Another pure Banaras silk sarees, super design. మరి మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ వన్ టైం ఆఫర్ అనుకోండి. స్పెషల్ బార్డర్ వచ్చింది, స్మాల్ కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఉంది. వచ్చేస్తుంది గ్రాండ్ రిచ్ పళ్ళు, ఎక్సలెంట్ రిచ్ పళ్ళు, సూపర్ షార్ట్ ఉంది కానీ చాలా నైస్గా ఇంకా స్వీట్ రిచ్ పళ్ళు ఉంది. దీనికి వచ్చేస్తుంది contrast rich blouse, excellent blouse, brocade blouse. Saree వచ్చేసి ఫుల్ డిజైన్, ఫుల్ గ్యారంటీ వాషబుల్లో మ్యారేజ్ సీజన్ స్పెషల్ కోసం శారీస్ కట్టండి. మరి అందరు అడుగుతారు పార్టీలో ఎక్కడి నుంచి కొన్నారు అని. మీరు దానికే బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. దానికి అదే శారీస్ మీరు తీసుకోండి, ఆ చీర తీసుకొని మీరు నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను. సెట్ వైజ్ తీసుకోండి. మీ ఏరియాలో, మీ బస్తీలో, మరి మీ కాంప్లెక్స్లో మీరు సేల్స్ స్టార్ట్ చేయొచ్చు, చిన్న బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఇస్తున్నాము. Very very reasonable cost, 1875 rupees only. Pure saree, pure fabric ఉంది. సో ప్రైస్ కొద్దిగా హై ఉంది, కానీ ఇదే సేమ్ ఐటమ్ మీకు షోరూంలో పోతే మీకు 4000 5000 తక్కువ దొరకవు. 1875లో ఈ ఐటమ్ ఉంది. ఫ్యాబ్రిక్ ప్యూర్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంది. సో ఇది price raw mango pure fabric ఉంది. శారీ మొత్తం ఎక్సలెంట్ ఆల్ ఓవర్ డిజైన్, మరి రిచ్ పళ్ళు, మరి రిచ్ బ్లౌజ్ వస్తుంది. వీడియోలో చూపించిన అన్ని ఐటమ్స్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. సో ఒకవేళ మీకు ఈ ఐటమ్స్ తోని ఇది మేము డైలీ కొత్త కొత్త ఐటమ్స్ ఇస్తున్నాం. సో అంటే దీనికి ఐటమ్స్ ఇదే ఉన్నాయి లేదు, ఈ వీడియోలో కొన్ని ఐటమ్సే ఇస్తున్నాము. 14, 15, 16 ఐటమ్స్ ప్రతి వీడియోలో ఇస్తున్నాము. వీడియోస్ కంటిన్యూగా ఇస్తున్నాము. దీనికి ఇష్యూ కూడా ఇంకా 150 ఐటమ్స్ మన షాప్లో రెడీగా ఉంటాయి, అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీకు కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి, వచ్చి వెరైటీస్ చూడండి. మీకు ఒకవేళ కావాలంటే నేను 1-2 సారీస్ కూడా కావాలంటే ఫస్ట్ టైంకి ఇచ్చిస్తాము. మరి గ్రూప్ జాయిన్ అవ్వండి, మరి హోల్సేల్ కొనండి. మాది హోల్సేల్ షాప్ ఉంది, 35 years old shop ఉంది. ప్రైజెస్ వెరీ రీజనబుల్ ఉన్నాయి.
అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంది. సో మీకు ఏం చూసలేదు, అడ్రస్ ఉంది, లొకేషన్ దాంట్లో ఉంది. ఒకవేళ లొకేషన్ దొరకకుంటే పింక్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు జస్ట్ కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ చేయండి, మేము మీకు లొకేషన్ షేర్ చేసిస్తాము. సో విజిట్ చేయండి షాప్కి. ఒకవేళ లేదంటే కూడా మీరు మాకు ఆన్లైన్ మీరు ఆర్డర్ చేయొచ్చు. Thank you.